జానంపేట బీజేపీ బలపరిచిన అభ్యర్థి అర్చన శశిధర్ గౌడ్ గారు జానంపేట గ్రామ పంచాయతీ సర్పంచ్ బీజేపీ బలపరిచిన అభ్యర్థి అర్చన శశిధర్ గౌడ్ గారిని భారీ మెజార్టీతో గెలిపించాలని ఈ సందర్భంగా వారు కోరారు. తాను గ్రామ పంచాయతీ సర్పంచ్ గా ఎన్నికైతే నీతి, నిజాయితీ, నిస్వార్థంగా సేవలను అందిస్తానని, పేద, బడుగు, బలహీన వర్గాల ఆశయాల సాధన కోసం తమ వంతు సహాయ సహకారాలను తప్పకుండా అందిస్తానని ఆయన ఈ సందర్భంగా అన్నారు. కావున గ్రామ పెద్దలు, గ్రామ ఓటర్లు అందరూ బీజేపీ బలపరిచిన అభ్యర్థి అర్చన శశిధర్ గౌడ్ ను ఉంగరం గుర్తుకు ఓటేసి భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు.
దలిచి ఉంగరానికి ఓటేస్తే మన ఓటు.
ఉంగరం గుర్తుకే, ఉంగరం
ఓటేద్దాం, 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 ఓటేద్దాం,
ఉంగరం గుర్తుకే ఓటేద్దాం, ఉంగరం గుర్తుకే ఓటేద్దాం,
ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే.
మన ఓటు.
శివాలయంకి నల్ల కలెక్షన్లు లేకుండే, సాములు స్నానం చేస్తే లేకుండే, ఎవరు వేయించిండ్రు?
నాయన చెప్పిండు నాకు, నాయన చెప్పిండు, నాయన చెప్పిండు అన్నీ.
వేయించినాం కదా. మంచి జరగాలంటే ఉంగరం గుర్తుకు ఓటేయాలి. ఇంతవరకు వేరే పార్టీలకు అవకాశం ఇచ్చిర్రు.
ఏం లే, మోడీ అన్నీ చేస్తున్నాడు.
ఇది ఒక్కసారి మోడీ అన్ని చేస్తున్నాడు. 2000 పడ్డాయా మొన్న? భూమి ఉందా? జానంపేట గ్రామ ప్రజలందరికీ నమస్కారం. ఈరోజు మన గ్రామంలో జరుగుతున్నటువంటి స్థానిక సంస్థల ఎలక్షన్లలో సర్పంచ్ అభ్యర్థిగా అర్చనా శశిధర్ గౌడ్గా పోటీ చేస్తున్నాము. మనకొచ్చిన సింబల్ వచ్చేసి ఉంగరం గుర్తుకు వచ్చేసింది. ఈరోజు చదువుకున్న యువకులకు అవకాశం ఇవ్వాలని చెప్పేసి గ్రామ ప్రజల్ని వేడుకుంటున్నాను. ఇప్పటి వరకు రాజకీయాలు చూశారు. సర్పంచ్ విషయంలో రాజకీయాలు కాకుండా అభ్యర్థిని చూసి ఓటేయండి, ఉంగరం గుర్తుకు ఓటేసి గెలిపియండి. యువకులు అందరూ పెద్ద ఎత్తున కదిలి రావాలి. అయితే ఈరోజు గ్రామంలో ఉన్న సమస్యలన్నీ చాలా రకాలుగా మేము విశ్లేషణ చేశాము. చాలా వరకు రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, వ్యవస్థ కానీ కొంచెం అస్తావ్యస్తంగా ఉంది. దాన్ని సరిచేయాలన్న ఉద్దేశంతో ముందరికి వచ్చినాము. మేము గెలిస్తే గ్రామ ప్రజలకు ఇంటింటికి బీమా, కుటుంబానికి ధీమా అనే పథకాన్ని తీసుకురావాలనుకుంటున్నాము. కుటుంబంలో ప్రమాదవశాత్తు ఎవరికైనా ఏదైనా ఆపద జరిగితే 2 లక్షల నుంచి 40 లక్షల వరకు ఇన్సూరెన్స్ నేను ప్రతి ఇంటికి చేయించాలన్న ఉద్దేశంతో ముందరికెళ్తున్నాను. అదేవిధంగా రెండో విషయం ఏంటంటే, ఊరే కాదు గ్రామం కూడా భద్రతగా ఉండాలంటే ఈరోజు గ్రామంలో సీసీ కెమెరాలు అవసరము. గ్రామం అంతా అవసరమున్న ప్రతి చోట సీసీ కెమెరాలు పెట్టియాలని చెప్పేసి నేను అనుకుంటున్నాను. ఆల్రెడీ గతంలో మన ఊరు గ్రామం జానంపేట జెడ్పిహెచ్ఎస్ హై స్కూల్లో ఊరు బయట ఉన్నందుకు అసాంఘిక కార్యక్రమాలు జరుగుతున్నాయని తెలిసి, పిల్లలు ఇబ్బంది పడుతున్నారని తెలిసి అక్కడ సీసీ కెమెరాలు పెట్టియడం జరిగింది. అదేవిధంగా ఇంకా చాలా విషయాలు చెప్పాలి, మీకు షేర్ చేయాలనుకుంటున్నాను. ముందరికి వస్తాను. గ్రామంలో పిల్లలకు కావచ్చు స్కాలర్షిప్లు ఇవ్వడం జరిగింది, టెంపుళ్లలో కావచ్చు, రైతులకు కావచ్చు, నేను చేసిన సేవలు గుర్తించి మీరందరూ ఉంగరం గుర్తుకు ఓటేసి పెద్ద ఎత్తున భారీ మెజారిటీతో జానంపేట గ్రామంలో ఉంగరం గుర్తును గెలిపిస్తారని కోరుకుంటున్నాను. ఈ ఉంగరం గుర్తు అన్నది నా ఒక్కని గెలుపు కాదు, జానంపేట గెలుపు అవుతుంది. పార్టీలకు అతీతంగా ఈరోజు ఇప్పటి వరకు ఎవరు ముందుకు రాలేరు. ఈరోజు నాకు సహకరిస్తున్న యువకులకు, పెద్దలకు, గ్రామ ప్రజలకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నమస్కారం. నా పేరు అర్చనా శశిధర్ గౌడ్. నేను మన ఊరి అయిన జానంపేట గ్రామ ప్రజలందరికీ సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేయబోతున్నాను. మీరందరూ ఒకసారి ఆలోచించి అందరూ ఓటేయగలరని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇంతకుముందు నా భర్త చేసిన పనులని ఆలోచించి చాలా మందికి చాలా చేశాడు సొంతంగా. కానీ తన ధ్యేయం ఏంటి అంటే ఒక ఊరిని బాగు చేయాలి, మనం ఉంటున్న ఊరిని మనం తీసుకొని కొన్ని మంచి పనులు చేయాలనే తన ఆశయంలో నేను తనకు తోడుందామని ఈ భాగంగా నేను సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేయబోతున్నాను. అందరూ దీనికి సపోర్ట్ చేస్తూ అందరి యువతకి, మెయిన్గా యువతకి మద్దతు ఇవ్వాల్సిందిగా అందరినీ కోరుకుంటున్నాను. Thank you.
ఉంగరం గుర్తు.
నేను నా భర్త ఆశయంలో నేను కూడా తనకి తోడుందామని నేను దీనికి ముందుకొచ్చాను. అందరికీ నమస్కారం. ఉంగరం గుర్తుకు ఓటేసి మమ్మల్ని ఇద్దరిని ఆశీర్వదించగలరని జానంపేట గ్రామ ప్రజల్ని కోరుకుంటున్నాను.
ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, మన మోడీ గారికి.
నరేంద్ర మోడీ నాయకత్వం
నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, అరుణమ్మ గారి నాయకత్వం.
ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే ఓటేద్దాం, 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 ఓటేద్దాం. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, అరుణమ్మ గారి నాయకత్వం, అరుణమ్మ గారి నాయకత్వం, కొండ ప్రశాంతన నాయకత్వం, కొండ ప్రశాంతన నాయకత్వం, పవనన్న గారి నాయకత్వం, పవనన్న గారి నాయకత్వం. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.